నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఉమ్మడి పాలమూరు స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక అట్లాగే ఎంపీ ఎన్నికలు కూడా కాంగ్రెస్ పార్టీకి కొంత సవాల్గానే మారాయి వాస్తవంగా అని చెప్పాలి. ఎందుకంటే గత అసెంబ్లీ ఎన్నికల్లో ఉమ్మడి పాలమూరు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి పద్నాలుగు స్థానాలకు గాను ఏకంగా పన్నెండు స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించి అధికారంలోకి రావడంతో ఆ పార్టీ శ్రేణులంతా ఉత్సాహంగా ఇవాళ ముందుకు కదులుతున్నారు. అయితే పదేళ్ల తర్వాత అధికారంలోకి రావడం, ఉమ్మడి పాలమూరు జిల్లా బిడ్డగా రేవంత్ రెడ్డే సీఎం కావడం కొంత పార్టీ శ్రేణుల్లో మరింత ఉత్సాహాన్ని నింపాయని చెప్పాలి. సో ఇక అనూహ్యంగా తెరపైకి వచ్చినటువంటి ఎమ్మెల్సీ ఉప ఎన్నిక అట్లాగే ఎంపీ ఎన్నికలు ఆ పార్టీ ఎమ్మెల్యేలు మంత్రులకు కొంత అగ్ని పరీక్షలు తెచ్చిపెడుతున్నాయి అని చెప్పాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఎందుకంటే ఎమ్మెల్సీ ఎన్నికల్లో మొత్తం పద్నాలుగు వందల ముప్పై తొమ్మిది మంది స్థానిక సంస్థల ఓటర్లు ఉన్నారు. అయితే వీరిలో ఎనిమిది వందల యాభైకి పైగానే బీఆర్ఎస్ ఓటర్లు ఉండగా మూడు వందల యాభై మంది కాంగ్రెస్, అటు నూట యాభై దాకా బీజేపీ, మిగతా ఇతర ఓటర్లు కూడా ఉన్నారు. ఇటువంటి సమయంలో ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీలో ఉన్నటువంటి జీవన్ రెడ్డిని గెలిపించుకోవడం కొంత సులభతరం కాకపోయినా స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు అయినటువంటి ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, మున్సిపల్ కౌన్సిలర్లు మరోవైపు గత ప్రభుత్వం పైన కోపంగా ఉండటం, తమకు తగినంత ప్రాధాన్యత ఇవ్వకపోవడం, ఇట్లా అనేక కారణాలు ఈ ఎన్నికల్లో వారంతా కూడా కొంత కాంగ్రెస్ పార్టీ వైపు మొగ్గు చూపుతారనే టాక్, ఆ నమ్మకం వినిపిస్తోంది. అయితే జీవన్ రెడ్డి ఎమ్మెల్సీ అభ్యర్థిగా బరిలో నిలిచారు బీఆర్ఎస్ పార్టీ తరఫున. ఇందుకోసం ఇప్పటికే తమదైనటువంటి శైలిలో ఇతర పార్టీల ఓటర్లను సంప్రదింపులు జరుపుతున్నట్టు కూడా కొంత సమాచారం అయితే ఉంది. కాంగ్రెస్ పార్టీ ఆ విధమైనటువంటి ఆలోచనలతోనే కొంత ముందుకు సాగుతూ ఉండగా బీఆర్ఎస్ తమకు ఉన్నటువంటి అనుకూల పరిస్థితులను కూడా ఇవాళ కొంత జార విడుచుకోవద్దు అనే ఒక పట్టుదలతో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా ఓటర్లు బీఆర్ఎస్ వైపు వేసుకునే ప్రయత్నం చేస్తోంది. తమ పార్టీ అభ్యర్థి నవీన్ కుమార్ రెడ్డిని గెలిపించుకుని తిరిగి తమ సత్తా చాటుకోవాలనే ఉద్దేశంతో ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా కేటీఆర్ పర్యవేక్షణలో మాజీ మంత్రులు నిరంజన్ రెడ్డి, శ్రీనివాస్ గౌడ్, అట్లాగే ఉమ్మడి పాలమూరు జిల్లాకు చెందినటువంటి మాజీ ఎమ్మెల్యేల పర్యవేక్షణలో ఓటర్లందరినీ కూడా కొంత చేజారకుండా జాగ్రత్త పడుతున్నారు. వాళ్ళందరినీ కూడా కొంత క్యాంప్ రాజకీయాలు తెరలేపారు. ఈ నేపథ్యంలో ఎమ్మెల్సీ జీవన్ రెడ్డిని గెలిపించుకోవడం కాంగ్రెస్ పార్టీ కూడా కొంత అధిష్టానానికి సవాల్గా కాబోతోందని కూడా చెప్పాలి. అయితే వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ, బీజేపీ, బీఆర్ఎస్ నుంచి కొంత గట్టి పోటీని ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. ఇక మహబూబ్ నగర్ పార్లమెంటుకు సంబంధించినటువంటి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వంశీచందర్ రెడ్డిని బీజేపీ అభ్యర్థిగా డీకే అరుణను, అట్లాగే బీఆర్ఎస్ అభ్యర్థిగా సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి మన్నె శ్రీనివాస్ రెడ్డి కూడా కొంత పోటీ పడుతున్నటువంటి నేపథ్యంలో ఇక్కడ ఎన్నికలు గతంలో మాదిరిగా కాకుండా నువ్వా నేను అన్నట్టుగా సాగే పరిస్థితులే ఎక్కువ శాతం కనపడుతూ ఉన్నాయి. ఇంకా పోటీలో ఉన్నటువంటి సిడబ్ల్యూసి ప్రత్యేక ఆహ్వానితుడిగా ఉన్నటువంటి వంశీచంద్ రెడ్డిని గెలిపించుకోవాల్సినటువంటి బాధ్యత కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటుగా పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఆ పరిధిలో ఉన్నటువంటి మరో ఆరుగురు సంబంధించినటువంటి ఎమ్మెల్యేల పైన కూడా ఉంటుంది అనేది వాళ్ళ కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. ఇక నాగర్ కర్నూలు పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా డాక్టర్ మల్లు రవి, అట్లాగే బీఆర్ఎస్ అభ్యర్థిగా ఉన్నటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, బీజేపీ అభ్యర్థిగా భరత్ పోతుగంటి పోటీ పడుతున్నటువంటి నేపథ్యం. అయితే నియోజకవర్గంలో ఉన్నటువంటి గత అసెంబ్లీ ఎన్నికల్లో జరిగినటువంటి తప్పిదాలు పార్లమెంట్ ఎన్నికల్లో జరగకుండా తగినటువంటి చర్యలు తీసుకోవాలని కూడా బీఆర్ఎస్ మాజీ మంత్రి ఎమ్మెల్యేలు కొంత పట్టుదలగా ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక మరోవైపు బీజేపీకి ఓటు బ్యాంకు పెద్ద ఎత్తున పెరిగే అవకాశాలు ఉన్నటువంటి నేపథ్యంలో ఇక ఇక్కడి నుండి కూడా పోటీ చేయబోతున్నటువంటి మల్లు రవిని గెలిపించుకునే విషయంలో ఎమ్మెల్యేలంతా కలిసికట్టుగా పనిచేయాల్సినటువంటి ఉంటుంది అనే అంశాన్ని కూడా ఇప్పటికే రేవంత్ రెడ్డి వారందరికీ దిశానిర్దేశం చేశాడు. సో ఇక అలంపూర్, గద్వాల ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీ వారు కావడం, ప్రస్తుత సిట్టింగ్ ఎమ్మెల్యే పనితీరుపైన కొన్ని విమర్శలు వస్తున్నటువంటి నేపథ్యంలో పార్టీ అభ్యర్థి గెలుపు అంత సులభతరం కాదని కూడా ఇవాళ రాజకీయ వర్గాలు పేర్కొంటున్నటువంటి నేపథ్యం. ఇక మొత్తం సీఎం సొంత జిల్లా అయినటువంటి ఉమ్మడి పాలమూరు జిల్లాలో కొంత ఎమ్మెల్సీ, ఎంపీ స్థానాలకు దక్కించుకోవాలంటే కొంత ఎమ్మెల్యేలు, ఇతర ముఖ్య నేతలు కూడా కొంత కార్యకర్తలు చెమటోడ్చక తప్పదు. ఇది ఒక రకంగా చెప్పాలంటే అగ్ని పరీక్షగానే ఉంది ఉమ్మడి పాలమూరు జిల్లాలో ఎంపీ, ఎమ్మెల్సీ ఎన్నికలు అనే అభిప్రాయం ఎక్కువ శాతం వ్యక్తమవుతుంది. For more videos please watch hashtag.